నమస్తే, K2NEWS కి స్వాగతం. నల్గొండ జిల్లా MIRYALAGUDA పట్టణంలో సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్, డిఎస్పీ రాజశేఖర్ రాజు, శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ municipal chairman Tirunagar Bhargav, CI Nagarjuna తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 76వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమర యోధులకు, అధికారులకు, పత్రికాకేయులకు, మీడియా వారికి నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పండుగ లాంటి రోజు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సారథ్యంలో మన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 రోజున అమలుకు వచ్చింది. భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన వారికి ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అవతరించి 16 సంవత్సరాలు అయింది. రాష్ట్ర ప్రజల బంగారు భవిష్యత్తు కొరకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రము దేశంలో ప్రథమ స్థానంలోకి వచ్చింది. సందర్భంగా మన MIRYALAGUDA డివిజన్ పరిధిలో ఉన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మనకి ఏవైతే ధరణిలో ఉన్న సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రక్షాళన చేయడం జరిగింది. లాస్ట్ 4 మంత్స్లో మన పెండెన్సీ ధరణిది ఏవైతే ఉందో అవి ఆల్మోస్ట్ 80% తగ్గించడం జరిగింది. నేను జాయిన్ అయినప్పుడు ఇక్కడ దాదాపు 400 కేసులు ఉండేవి. వేరియస్ వేరియస్ మాడ్యూల్స్లో ప్రాబ్లమ్స్ ఉండేవి. అవన్నీ కూడా మన తహసీల్దార్ గారి సహకారంతో అది తగ్గించి దాదాపు ఇప్పుడు కేవలం 87 కేసులు మాత్రం మన పెండెన్సీలో ఉన్నాయి. ప్రజలకి, ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి, వాళ్ళకు కూడా చాలా ఆకాంక్షలు ఉంటాయి. నేను రిపీటెడ్గా చూసింది ఏమంటే చాలా వరకు సీనియర్ సిటిజన్స్ ఇక్కడ ఎక్కువ అప్రోచ్ అవుతున్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళు చూసుకోక వాళ్ళ ఓల్డ్ ఏజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి సీనియర్ సిటిజన్ మెయింటెనెన్స్ యాక్ట్ కింద వాళ్ళు అప్లికేషన్ ఫైల్ చేసుకోవడం జరుగుతుంది. దాని కింద కూడా వాళ్ళకి సరైన రిలీఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది వాళ్ళకి మెయింటెనెన్స్ అమౌంట్ కావచ్చు, వాళ్ళ ఆస్తి వాళ్ళు వెనక్కి తీసుకోవాలన్నా కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి మన సీనియర్ సిటిజన్ మెయింటెనెన్స్ యాక్ట్లో. MIRYALAGUDA అంటే ఇక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చాలా కీలకమైన అంశం. మొత్తం తెలంగాణలో ఉత్పత్తి అయ్యే ప్యాడీలో 15% కేవలం మన MIRYALAGUDA నియోజకవర్గంలోనే ఉంటుంది. సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మన police డిపార్ట్మెంట్ కోఆపరేషన్తో, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో, మార్కెటింగ్ డిపార్ట్మెంట్తో అందరూ కోఆపరేషన్ చేసి ఈ సీజన్ కూడా స్మూత్గా ఎక్కడా కూడా మేజర్గా జామ్స్ అవ్వకుండా మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఫర్దర్గా మనకి డిసెంబర్ మంత్లో అండ్ నవంబర్ మంత్లో కూడా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఎగ్జామ్స్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది.